పార్టీ అభిమానులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, భాగ్యనగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఉన్నటువంటి పది కార్యక్రమంలో పది అంశాలు ఇవ్వడం జరిగింది. అయితే భారతీయ రాజకీయ చరిత్రలో ఏ రకమైనటువంటి అంశాలు తీసుకోవడం జరిగింది, స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి కానీ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎలక్షన్లు జరుగుతున్నటువంటి విధానాన్ని పరిశీలించినట్లయితే ఎన్ని పార్టీలు వచ్చాయి అనే భారత వ్యవస్థ మీద, రాజకీయ వ్యవస్థ మీద ఒక చిన్న అవగాహన మీకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ అవకాశాన్ని నేను తీసుకోవడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఎన్నికలు జరిగినప్పుడు ఆనాటి ఉన్నటువంటి మేధావులు కానీ, ఆనాటి ఉన్నటువంటి సంఘ సంస్కర్తలు కానీ, ఆనాటి ఉన్నటువంటి దేశానికి ఎంతో సేవ చేయాలనేటువంటి దృక్పథంతో అనేక మంది విద్యావేత్తలు, మేధావులు, మహోన్నతులు, అగ్రజులు, శ్రేయాభిలాషులు, దేశం పట్ల సేవాన్యత కలిగినటువంటి అందరూ కూడా భారతదేశానికి వచ్చి సేవ చేయాలనేటువంటి తపంతో ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలు రూలింగ్లో రావడం జరిగింది. అదే ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల అరవై ఇరుపోక వరకు కూడా సిపిఎం కానీ సిపిఐ కానీ ఉన్నటువంటి పార్టీలు ఎంతో కొంత సేవ చేసేటువంటి ఉద్దేశంతో ఉండేది. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆ ముందున్నటువంటి స్వాతంత్రం రాకముందు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ముందు ఉన్నటువంటి ప్రావిన్సెస్ స్టేట్స్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాల్లో ప్రజల జీవన విధానంలో మార్పు కోసం ఏ విధంగా ప్రయత్నం చేశారనే అంశాల మీద ఆనాడు ఉన్నటువంటి మహోన్నతమైన నాయకులు అంతా కూడా సంఘ సంస్కర్తలు, ఈ దేశానికి చేయాలనేటువంటి అతివాదులు కానీ, మితవాదులు కానీ, కాంగ్రెస్ వాదులు కానీ, లెఫ్టిస్టులు కానీ, రైటిస్టులు కానీ అనేక మంది అనేకమైనటువంటి ఉద్దేశాలతో ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా తీసుకున్నట్లయితే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి రోజు రోజుకి మారుతూ వస్తుంది. ఎందుచేతనంటే అవసరాలను బట్టి కానీ, పరిస్థితులను బట్టి కానీ, పోకడలను బట్టి కానీ, వాళ్ళలో ఉన్నటువంటి సెల్ఫిష్ కాన్సెప్ట్ కానీ ఏ విధంగా ఉన్నటువంటి వల్ల కూడా మార్పు అనేది వచ్చింది. ఈవేళ ఉన్నటువంటి జనసేన పార్టీలో ఉన్నటువంటి అంశాలు మీరు తీసుకున్నట్లయితే చాలా చక్కటైనటువంటి అంశాలు పొందుపరచడం జరిగింది. ఎంచేత ఆ పార్టీలో ఉన్నటువంటి ఐడియాలజీ కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి విజన్ కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి ఆదర్శాలు కానీ, ఆ ఎంబలంలో ఉన్నటువంటి తాత్కాలికంలో ఉన్నటువంటి వివిధ అంశాలు కానీ ప్రతి అంశము కూడా ఒక్కొక్క దాన్ని క్షుణ్ణంగా పరిశీలన జరిగింది. మరి ముఖ్యంగా జనసేన అధినేతలు అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని పెట్టడానికి ఆయనకు చాలా సదుద్దేశం మొట్టమొదటిసారిలో అనుకు అందుచేత దీంట్లో ప్రతి వాళ్ళు ఒక పాత్ర పోషించినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో సోలాపేక్షతో నడుస్తున్నటువంటి అంశాలు, తర్వాత చెప్పినట్టు వారసత్వంలో ఉన్నటువంటి అంశాలు నడుస్తున్నాయి. అంచేతే భారతదేశాన్ని పరిపాలించినటువంటి పదిహేడు సంవత్సరాలు పరిపాలించిన జవహర్లాల్ నెహ్రూ కానీ, పదహారు సంవత్సరాలు మూడు నెలలు పరిపాలించిన ఇందిరాగాంధీ కానీ, అలాగే వంశపారంపర్యంగా తర్వాత రకరకాల మనుషులు వస్తూ ఉన్నారు. అయితే జనసేన పార్టీలో ఉన్నటువంటి గొప్ప అంశం ఏంటంటే ఆయన అనౌన్స్ చేశారు అధ్యక్షులు వారు, sixty percent must be votes must be I mean seats must be given to the youth అని చెప్పారు. This is the only party which provides equal opportunity in the country No party can provide. This is only a dictum of the step taken by the the great leader Pawan Kalyan. అంతేకాకుండా పార్టీలో ఉన్నటువంటి స్పష్టత కానీ ఇవన్నీ చేయాలి. కార్యకర్తగా ముందుకు సాగాలి అంటే రాజ్యాంగం మీద అవగాహన కలిగి ఉండాలి, రాజ్యాంగంలో ఉంటే హ్యూమన్ రైట్స్ మీద మీకు అవగాహన కలిగి ఉండాలి, విద్యా విధానంలో కానీ అన్ని అంశాల్లోనూ తిరగాలి. ఈ పది అంశాలే కాదు, భారతదేశంలో అనేక అంశాలతో సతమతమవుతున్నట్టుంది ఈవేళ పరిస్థితులు కనబడుతున్నాయి. అటు చూస్తే అవినీతి, ఆయన చూస్తే మొట్టమొదటి చెప్పాడు, I mean against this party against the corruption which is being done at high level అని చెప్పడం క్లియర్గా చెప్పింది. అంటే ఈ అవినీతిని అది దాన్ని పట్టుదలతో సాధించాలి అంటే మీకు అందరికి అవకాశం ఇచ్చారు. యంగ్స్టర్స్ అనేటువంటి వాళ్ళు ఒక కార్యకర్తలాగా, ఒక సిపాయి ముఠంలో యుద్ధంలోకి సైనికుల్లాగా సాగాలనేటువంటిది ఈక్వల్ ఇంపార్టెన్స్ కాన్సెప్ట్ ఉన్నటువంటిది. That is called social justice. Indian constitution clearly says that if you go to the preamble, we the people of India having a solemnly resolved to constitute India into a sovereign, socialistic, secular, democratic republic and secure to all its citizens equality. That was the first step which was taken by the Pawan Kalyan. One must understand and must go through.